అసలు ఎన్నికలు ఎట్లా జరుగుతాయనేటువంటిది మొట్టమొదటిసారి పులివెందుల ప్రజలు చూశారు ఇంత స్వేచ్ఛగా ఎన్నికలు జరిగినందుకు వాళ్ళు పండగ చేసుకుంటున్నారు మీకు ఇబ్బందికరంగా ఉండొచ్చు మీ పునాదులు కదులుతా ఉండొచ్చు మీరు ఇన్ని సంవత్సరాలుగా అక్కడ భయం అనేటువంటి దాన్ని ఏదైతే నిర్మించారో ఆ భయం ని పోలీసు వ్యవస్థ కావచ్చు అయితే ఎన్నికల సంఘం కావచ్చు ఆ భయాన్ని పారదోలి స్వేచ్ఛాయుతంగా ఎన్నికలు జరిపేటువంటిది వచ్చినప్పుడు భయం మీకు మొదలైంది ఇప్పుడు ప్రజలకు భయం పోయింది భయం మీకు మొదలైంది అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం మూడు నెలల నుంచి మీ ప్రవర్తన చూస్తానే ఉన్నాం ఎంతసేపు ఉన్నా రెచ్చగొట్టాలి కేడర్ ని రెచ్చగొట్టడమో రైతులు ని రకరకాలుగా చేస్తా ఉన్నారు మీరు పీక్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నారు మీరు ప్రజల తరఫున పులివెందల్లో పోయి పనిచేయాలి అనేటువంటిది మర్చిపోయినట్టున్నారు పులివెందల్లో తక్కువ బెంగళూరులో ఎక్కువ ఉంటున్నారు రేపు రాబోతున్న నిర్ణయం యాక్సెప్ట్ చేయండి ఆ పదకొండు మందికి ఇచ్చినటువంటి తీర్పునే మీరు ఇంకా యాక్సెప్ట్ చేయలేదు రేపు పొద్దున వచ్చేటువంటి తీర్పుల్ని కూడా యాక్సెప్ట్ చేయడానికి మానసికంగా సిద్దపడండి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు స్వేచ్ఛగా తీసుకున్న నిర్ణయం ఏమొచ్చినా కూడా డెమోక్రసీలో దే ఆర్ ది లీడర్స్